మొన్నటి వరకు ఎడతెరిపి లేని వర్షాలతో ఇబ్బందులు పడిన ప్రజలకు ప్రస్తుతం చలి చుక్కలు చూపిస్తుంది. చలి తీవ్రత ఎక్కువగా ఉండటంతో ఉదయం సాయంత్రం వేళల్లో బయటకు వెళ్లేందుకు ప్రజలు జంకుతున్నారు. పలు జిల్లాల్లో రికార్డ్ స్థాయిలో ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి.
గత వారం రోజులుగా వాతావరణంలో మార్పులు చోటు చేసుకుని చలిగాలుల ప్రభావం పెరిగింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో చలి తీవ్రంగా విపరీతంగా పెరిగింది. నవంబర్ 13 నుంచి 17 మధ్య ఆయా జిల్లాల్లో సింగిల్ డిజిట్కే ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వాతావరణ శాఖ పేర్కొంది. హైదరాబాద్ నగరంతో పాటు దక్షిణ తెలంగాణ జిల్లాలో ఉష్ణోగ్రతలు 11 నుంచి 14 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య నమోదవుతాయని తెలిపింది. ఇదిలా ఉంటే నవంబర్ 13 నుంచి 17వ తేదీ మధ్యలో తెలంగాణలో చలి మరింతగా ఎక్కువగా ఉంటుందని, అప్పుడు రాత్రి వేళ ఉష్ణోగ్రతలు 9 డిగ్రీల సెల్సియస్కు పడిపోతాయని వాతావరణ అధికారులు పేర్కొంటున్నారు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, చలి భారీ నుంచి రక్షణ చర్యలు తీసుకోవాలని వాతావరణ శాఖ సూచనలు జారీ చేసింది. ఉదయం రాత్రి సమయాల్లో చలి తీవ్రత ఎక్కువగా ఉండటంతో ఆ సమయాల్లో బయటకు వచ్చేవారు చలి నుంచి జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు చలి తీవ్రంగా ఎక్కువగా ఉన్న సమయాల్లో బయటికి వచ్చేటప్పుడు శరీరాన్ని పూర్తిగా కప్పి ఉంచే ఉన్ని దుస్తులు, స్వెటర్లు, కోట్లు ధరించాలని, చెవులకు, తలకు, చేతులకు, పాదాలను గ్లౌజ్లు, స్కార్ఫ్లు లేదా సాక్స్లతో కప్పుకోవడం చాలా ముఖ్యమని వైద్యులు సూచిస్తున్నారు. చల్లటి పదార్థాలు, ఐస్ క్రీంలు, ఫ్రిడ్జ్లో పెట్టిన నీళ్లు లేదా పానీయాలు తాగడం పూర్తిగా మానుకోవాలి అని చెప్తున్నారు. ఎక్కువగా వేడి ఆహారాన్ని తీసుకోవాలి. శరీరానికి వేడినిచ్చే ఆకుకూరలు, సజ్జలు, జొన్నలు వంటివి ఆహారంలో చేర్చుకోవాలి. చలి కారణంగా చర్మం పొడిబారకుండా ఉండటానికి స్నానం చేసిన తర్వాత లేదా రాత్రి పడుకునే ముందు మాయిశ్చరైజర్లు, వ్యాజ్లైన్లు లేదా కొబ్బరి నూనె చేతులకు, కాళ్లకు, ముఖానికి రాసుకోవాలి. రోగ నిరోధక శక్తిని పెంచే విటమిన్ సి ఎక్కువగా ఉండే నిమ్మ, నారింజ, జామ వంటి పండ్లు తీసుకోవాలి. అల్లం, పసుపు, వెల్లుల్లి కూడా మంచివి అని వైద్యులు సూచిస్తున్నారు.